మన వేలి సహాయంతో బ్యాలెట్ బాక్స్ యొక్క లివర్ను లాగి ఉంచి నాబ్ను యాంటీ క్లాక్ వైజ్ దిశలో తిప్పాలి. ఇప్పుడు మనకు ఇక్కడ బ్యాలెట్ బాక్స్లో ఓటు వేయడానికి నిర్దేశించినటువంటి ద్వారము మనకి ఇక్కడ కనిపిస్తుంది. లివర్ను అలాగే లాగి ఉంచి నాబ్ను మరి ఒక 45 డిగ్రీలు తిప్పినట్లయితే బాక్స్ ఓపెన్ అవుతుంది. ఖాళీగా ఉన్నటువంటి బాక్స్ను ఏజెంట్లకి చూపించాలి. ఇప్పుడు ఒక గ్రీన్ పేపర్ సీల్ తీసుకొని దానిపైన డిస్టింగ్విష్ మార్క్ని వేసుకోవాలి. దీనిపైన PO మరియు ఏజెంట్లు సంతకాలు తీసుకొని దీనిపైన కనిపిస్తున్నటువంటి క్రమ సంఖ్యను నమోదు చేసుకోవాలి. గ్రీన్ పేపర్ సీల్ను ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఓపెనింగ్లో నుంచి నెమ్మదిగా అమర్చుకోవాలి. ఇలా అమర్చిన తర్వాత పై భాగంలో మనకు డిస్టింగ్విష్ మార్క్ అనేది ఈ విధంగా కనిపించేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గట్టి అట్ట ముక్కను తీసుకొని దాన్ని ఇక్కడ చూపినట్టుగా అమర్చుకోవాలి. అలాగే గ్రీన్ పేపర్ సీల్ యొక్క మిగతా భాగాలను మర్చుకోవాలి. ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ను క్లోజ్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాబ్ను గడియారం ముళ్ళు దిశలో 45 డిగ్రీలు తిప్పండి. టక్కుమని శబ్దంతో బ్యాలెట్ బాక్స్ లాక్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ను థ్రెడ్ సహాయంతో టెంపరరీ సీల్ చేస్తాము. అలాగే బాక్స్కి అడ్రస్ ట్యాగ్ని కూడా మనం కట్టేసి దాన్ని కూడా వ్యాక్స్ సహాయంతో సీల్ చేస్తాము. ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ అనేటువంటిది ఓటింగ్ కోసం సిద్ధమైపోయింది. ఓటింగ్ అనేది ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగుతుంది. ఓటింగ్ అనేటువంటిది 1 గంటకు క్లోజ్ అయిన తర్వాత టెంపరరీ సీల్ను మనం బ్రేక్ చేసి ఇప్పుడు బాక్స్ని మనం క్లోజ్ చేస్తాం. దీనికోసం ఇక్కడ ఇవ్వబడినటువంటి నాబ్ను మనం గడియారం ముళ్ళు దిశలో ఇక్కడ చూపిస్తున్నటువంటి విధంగా తిప్పినట్లయితే టక్కుమని శబ్దంతో బాక్స్ అనేటువంటిది లాక్ అయిపోతుంది. ఇప్పుడు మనకు మళ్ళీ ఓటింగ్ చేయడం అనేటువంటిది కుదరదు. ఇప్పుడు మనం దీన్ని ఫైనల్గా సీల్ చేసి ట్యాగ్లను కట్టేసి దీన్ని సేఫ్ కస్టడీలో మనం అప్పగించాలి. Thank you.